ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది తన నిత్య జీవితంలో డబ్బు సరిగా కూడట్లేదని, ఇంట్లో కూర్చుని ధనలక్ష్మి అలానే వెళ్ళిపోతూ ఉందని, స్థిరంగా మా ఇంట్లో ధనలక్ష్మి లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి. ఎంత వస్తుంది అనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత పోతుంది అనేది ఇంపార్టెంట్ కాదు. మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. అయితే మనం ఏం చేయాలి? మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? అయితే మనం చేయవలసిందల్లా దీనిలో ఓ చిన్నపాటి పూజా విధానం. ఆ పూజ అయితే మనం శుక్రవారం నాడు మాత్రమే ఈ పూజ చెయ్యాలి. మిగతా ఏ వారాలు కుదరదు. తిథి ఏమొచ్చినా పర్వాలేదు. అయితే శుక్రవారం నాడు మనం ఏం చేయాలి అని అంటే దీనికి సంబంధించింది మనకు కావాల్సింది రెండే రెండు ఐటమ్స్. అందులో ఏ నోటైనా పర్వాలేదు, అది హండ్రెడ్ రూపీసా, టూ హండ్రెడ్ రూపీసా, ఫిఫ్టీ రూపీసా, ఫైవ్ హండ్రెడ్ రూపీసా పక్కన పెట్టండి. కొత్తగా ఉన్న నోటు, ఆ నోటు మీద ఉండే కొన్ని నంబర్స్ మీ లక్కీ నెంబర్స్ అయితే ఇక అద్భుతం. అంటే కొంతమందికి నాకనుకో త్రిబుల్ త్రీ అంటే ఇష్టం, కొంతమందికి త్రిబుల్ సెవెన్ అంటే ఇష్టం, కొంతమందికి త్రిబుల్ వన్ అంటే ఇష్టం, కొంతమందికి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో వచ్చే నంబర్స్ అంటే ఇష్టం. రకరకాల మనుషులు, రకరకాల నంబర్స్, అది వాళ్ళ ఇష్టం. ఏ నంబర్ అయితే మీ లక్కీ నంబర్గా మీరు భావిస్తారో ఆ నోటు ఏదైనా పర్వాలేదు. కానీ ఆ నోటు కాస్త కొత్తదై ఉండాలి. బాగా నలిగి చిరిగి ఉన్నది మాత్రం ఈ పూజకి అంత ఉపయోగించుకుంటూ ఉంటే మంచిది. అయితే మీరు ఏం చెయ్యాలి అని అంటే అలాంటి నోటు ఏదైనా ఒకటి మీరు సంపాదించాలి. ముందుగా ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోటు, నాకు త్రిబుల్ త్రీ అంటే ఇష్టం, అందులో లాస్ట్లో డబల్ త్రీయో త్రిబుల్ త్రీయో త్రీయో ఉంది. ఆ నోటు ఒకటి తెచ్చిపెట్టుకొని ఓ గ్లాసులో వాటర్ పోసి వాటర్లో కొద్దిగా కళ్ళుప్పేసి మూడు సార్లు ఆ నోటును ఆ నీళ్ళలో పూర్తిగా ముంచాలి. ముంచి తీసి తర్వాత అది ఓ రోజు ఎండలో ఆరబెట్టాలి.
ఆరబెట్టిన తర్వాత ఆ నోటికి మనకు రైట్ సైడు తెల్లగా ఉంటుంది. ఆ తెల్లని భాగంలో ఆ తెల్లని భాగంలో గాంధీ మహాత్మ తాత ఉంటాడు. మనం కొద్దిగా గంధం పూయాలి. ఆ వైట్ ప్లేస్లో గంధం పూసి దేవుడి దగ్గర పెట్టాలి. పెట్టిన తర్వాత అలాగే ముందుగా మనం ఏర్పాటు చేసుకోవాల్సింది దాల్చిన చెక్క. దాల్చిన చెక్కలో టూ టైప్స్ ఉంటాయి. అందులో ఒకటి చిన్నపాటి ఆ చెక్క చిన్న చిన్న ఉంటాయి, ఇంకోటి పొడవుగా రౌండ్ షేప్లో ఉంటాయి. అంటే మనకి ఈ పూజకి సంబంధించింది మనం ఏం చేయాలంటే ముందుగా మనం ఏ నోటైతే ఏర్పాటు చేసి పెట్టుకున్నామో ఆ నోటుని మనం క్లియర్గా ఇలా సన్నగా చుట్టాలి. చుట్టి దాల్చిన చెక్క కొన్ని పొడవుగా ఉంటుంది, అది ఇంత పొడవుగా ఉంటుంది, రౌండ్ షేప్లో ఉంటుంది. అలాంటి దాల్చిన చెక్క ఒకటి తెచ్చుకొని మన దగ్గర ఉన్న నోటిని సన్నగా చుట్టి ఆ దాల్చిన చెక్క లోపల దాన్ని పెట్టాలి. అలా పెట్టి శుక్రవారం రోజు అమ్మవారి దగ్గర పెట్టి మనం ఆ నోటికి పూజ చేయాలి. ముందుగా ఏర్పాటు చేసుకున్న లక్కీ నంబర్తో పాటు కూడిన కొత్త నోటు ఏమైతే ఉందో అది తెచ్చి మూడు సార్లు ఉప్పు నీళ్ళల్లో ముంచి తీసి ఆరబెట్టి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి దాల్చిన చెక్క లోపల హోల్ ఏమైతే ఉందో అందులో ఈ నోటు పెట్టి దాల్చిన చెక్క ఆ నోటుతో కూడింది అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి శుక్రవారం నాడు ఆ దాల్చిన చెక్కని అలాగే తీసుకొని వెళ్ళి మీరు ఏ బీరువాలో కానీ బాక్స్లో కానీ పెట్లో కానీ ఎక్కడైతే మీరు డబ్బులు కూడబెడుతూ ఉంటారో అందులో పెట్టాలి. అంతే, ఆ ఒకటే చెయ్యాలి. అలా పెట్టిన తరువాత మీరు ఏ ప్లేసులో మీ లక్కీ నెంబర్ నోటుని దాల్చిన చెక్కలో పెట్టి బీరువాలో పెట్టున్నారో అక్కడ మీరు డబ్బులు అలా కట్టలు పేరేస్తారు. ఇలా పెంచిని తీసుకుని వెళ్ళి మీ అకౌంట్లో వేసుకుంటారు. ఇంతే, మీకు ధనలక్ష్మి అక్కడికి వస్తుంది తప్ప మళ్ళీ తిరిగిపోదు. ఇది ఎవరికి ఇవ్వకూడదు, ఎవరికి చూపెట్టకూడదు. చాలా జాగ్రత్తగా మీ రెమెడీ మీరు చేసిన తర్వాత మీరు శుక్రవారం నాడు మాత్రమే చేయాలి. ప్రతి శుక్రవారం నాడు ఎక్కడైతే మీరు బీరువాలో పెట్టారో ఆ దాల్చిన చెక్కలను నోటు తీసుకుని వచ్చి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయాలి. ఇలా మీరు ఏడు వారాలు చేసి చూడండి. మీకున్న అప్పులు కానీ, ఏదన్నా మీకున్న సమస్యలు కానీ, ఏదన్నా ఇబ్బందులు కానీ, మనీకి సంబంధించింది ఏ ప్రాబ్లం ఉన్నా సరే దాల్చిన చెక్కలో ఈ నోటు పెట్టి పూజ చేసి ఏడు శుక్రవారాలు మీరు పూజ చేస్తే ఇక ఎనిమిదో వారం నుంచి మీరు ఇంకా తిరిగి చూడరు. ఈ చిన్నపాటి రెమెడీ చేసి చూడండి, మార్పు మీకే అర్థమవుతుంది. కృష్ణార్పణం.